నా ఆత్మగౌరవం నా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ టూ అరెస్టు నిర్బంధం నుండి రక్షణ. Article twenty two clause one arrest అయిన లేదా నిర్బంధించబడిన వ్యక్తి అరెస్టుకు గల కారణాలను తెలుసుకునే హక్కు, తాను కోరిన న్యాయవాది సలహా పొందడానికి ఆ న్యాయవాది చేత ప్రతివాదనలు చేయించుకునే హక్కు ఉంటుంది. Article twenty two clause two arrest కాబడిన వ్యక్తికి ప్రయాణ కాలాన్ని మినహాయించి ఇరవై నాలుగు గంటలలో మెజిస్ట్రేట్ ముందు హాజరయ్యే హక్కును, మెజిస్ట్రేట్ నిర్బంధ కాలాన్ని పొడిగించకపోతే ఇరవై నాలుగు గంటల తర్వాత విడుదలయ్యే హక్కును కలిగి ఉంటాడు. Article twenty two clause three శత్రుదేశ పౌరునికి పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయిన వ్యక్తికి Article twenty two clause one, twenty two clause two వర్తించవు. అంటే అరెస్టుకు గల కారణాలు తెలుసుకునే హక్కు, తాను కోరిన న్యాయవాది సలహా పొందే హక్కు, ఆ న్యాయవాది చేత ప్రతివాదనలు చేపించే హక్కు, ఇరవై నాలుగు గంటల్లో మెజిస్ట్రేట్ ముందు హాజరయ్యే హక్కు కలిగి ఉండడు. Article twenty two clause four చట్టబద్ధమైన సలహా బోర్డు చాలినంత కారణాలతో నిర్బంధ కాలాన్ని పొడిగిస్తూ నివేదిక సమర్పిస్తే తప్ప పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయిన ఏ వ్యక్తిని మూడు నెలల కాలం కంటే ఎక్కువ నిర్బంధంలో ఉంచరాదు. ఈ సలహా బోర్డులో హైకోర్టు న్యాయమూర్తులు ఉంటారు. Article twenty two clause five P D Act కింద అరెస్ట్ అయిన వ్యక్తికి నిర్బంధ గల కారణాలను తెలియజేయాలి. Article twenty two clause six P D Act కింద అరెస్ట్ అయిన వ్యక్తికి నిర్బంధ ఉత్తర్వుకు వ్యతిరేకంగా విన్నవించుకునే అవకాశం ఉంటుంది. Article twenty two clause seven సలహా బోర్డు అభిప్రాయం పొందకుండా ఒక వ్యక్తిని మూడు నెలల కంటే ఎక్కువ కాలం నిర్బంధంలో ఉంచడానికి గల పరిస్థితులపైన, పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయిన ఏదైనా కోవకు లేదా కోవలకు చెందిన కేసుల్లో ఏ వ్యక్తినైనా నిర్బంధించు గరిష్ట కాలావధి పైన మరియు సలహా బోర్డు పరిశీలనలో అనుసరించవలసిన ప్రక్రియ పైన పార్లమెంటు చట్టం చేయవచ్చు. జై భీమ్, జై భారత రాజ్యాంగం.